గురునానక్ జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున పవిత్రంగా కార్తీక మాసాన్ని Karthika Pournami రోజు నిర్వహించుకోవడం మన సాంప్రదాయబద్ధంగా మనందరం కూడా మన సంస్కృతిని, ధర్మాన్ని కాపాడుకోబడుతూ ఆ రోజు మన దేశం మీద చేసినటువంటి దండయాత్రలు, మన దేశం మీద ఆంగ్లేయులు, అదేవిధంగా మహమ్మదీయులు, మొఘలాయులు మన సంస్కృతిని నాశనం చేయడం కోసం స్త్రీలను అత్యాచారం చేస్తూ, గుళ్ళను గోపురాలను కూలగొడుతూ, ఆవులను సంహరిస్తూ, ఇక్కడ ఉన్నటువంటి మనుషులందరినీ కూడా విచక్షణ రహితంగా చంపుతున్నటువంటి సందర్భంలో ధర్మాన్ని రక్షించడం కోసం ధర్మం రక్షతి రక్షిత అనేటువంటి ఒక దీంట్లో భాగంగా ఒక సిక్కు మతాన్ని ప్రారంభించి తప్పకుండా 5 సూత్రాలను పాటించే విధంగా ఆ రోజు గురునానక్ గారు ఒక ధర్మాన్ని ప్రారంభించడం, ఆ రోజు నుంచి ధర్మ రక్షణ కోసం ధర్మాన్ని ఏ విధంగా నేను కాపాడుకొని రక్షించుకోవాలి, దేశాన్ని కాపాడుకోవాలనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో పెద్ద ఎత్తున చేసినటువంటి పోరాటంలో అనేక మంది సిక్కులు ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేశారు. ఆ రోజు మరి మనకు తెలుసు, గురునానక్ గారి అడుగుజాడల్లో అనేక మంది గురువులు వచ్చారు, అనేక మంది పోరాట యోధులు పోరాటం చేశారు. జలియన్ వాలాబాగ్ మనకు తెలుసు ఉదంతం, వందలాది మంది ఆ రోజు.